కేవలం 1.5 నిమిషంలో 5 వార్తలు చూసేద్దామా?
తెలంగాణ గ్లోబల్ సమ్మిట్లో భాగంగా ఫ్యూచర్ సిటీ యొక్క విశిష్టతను రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధరబాబు వెల్లడించారు. 13,500 ఎకరాల్లో జీరో కార్బన్ సిటీగా ఈ ఫ్యూచర్ సిటీని డెవలప్ చేస్తున్నామని, 13 లక్షల కొత్త ఉద్యోగాల కల్పన లక్ష్యంగా ఇది పనిచేస్తుందని, 9 లక్షల జనాభా నివసించగల గృహ నిర్మాణాలు జరుగుతాయని ఆయన వెల్లడించారు.
ఇండోనేషియా రాజధాని జకార్తాలోని డ్రోన్ల పరిశ్రమలోని 7 అంతస్తుల భవనంలో బ్యాటరీ పేలడంతో సంభవించిన ఘోర అగ్ని ప్రమాదంలో 20 మంది సజీవ దహనమయ్యారు. చనిపోయిన వారిలో 15 మంది మహిళలు, 5 పురుషులు ఉన్నారని central Jakarta police chief Susatyo Purnomo Kandro తెలిపారు.
ఇండిగో ప్రయాణాల్లో ఏర్పడిన గందరగోళం ముగిసిందని, ఇండిగో ఎయిర్లైన్ కార్యకలాపాలు తిరిగి సాధారణ స్థితికి వచ్చాయని ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ అన్నారు. విమానాశ్రయాలలో చిక్కుకున్న చాలా బ్యాగులను ఇళ్లకు డెలివరీ చేశామని, లక్షల మందికి టికెట్ డబ్బులు రీఫండ్ చేశామని ఎల్బర్స్ తెలిపారు.
ఏటికొప్పాకకు చెందిన లక్కబొమ్మల కళాకారుడు గోసా సంతోష్ కుమార్కు జాతీయ స్థాయి గౌరవం దక్కింది. న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో మంగళవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ అవార్డును అందజేశారు. హ్యాండీక్రాఫ్ట్స్ విభాగంలో ఈ పురస్కారానికి ఎంపికయ్యారు.
కంతారా వ్యవస్థాపకుడు అనంత్ అంబానీకి జంతు సంక్షేమంలో అసాధారణ సేవలను గుర్తిస్తూ Global Human Society Global Humanitarian Award for Animal Welfare 2025లు ప్రదానం చేసింది. ఈ గౌరవం అందుకున్న అతి చిన్న వయసు మరియు తొలి ఏషియన్గా అనంత్ అంబానీ రికార్డ్ సృష్టించారు.